ఐదు వందల ఎనభై పైచీలకు మార్కులు తెచ్చినటువంటి మన విద్యార్థులందరినీ కూడా గౌరవ కలెక్టర్ గారు సన్మానించడం జరిగింది. అదేవిధంగా ఐదు వందల యాభై వచ్చిన వాళ్ళు వంద శాతం ఫలితాలు సాధించినటువంటి ప్రధానోపాధ్యాయులు. మరి ఐదు వందల ఎనభై ఆరు మార్కులు అంటే ఇది మామూలు విషయం కాదు. మరి వారి ప్రోత్సాహంతో ఈరోజు విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టాలండి, క్లాప్స్. మరి బడి బాటలో భాగంగా నేడు ఏ ఒక్క చిన్న కూడా బడి బయట ఉండకూడదు. భవితకు వెలుగు, భవితకు వెలుగు.
అందరికీ కూడా ప్రజలందరికీ కూడా తెలుసు, రేపటి నుంచి మరి మన జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్కూల్స్ అనేవి అన్ని కూడా రీఓపెన్ అవుతా ఉన్నాయి. సో ఎస్పెషల్లీ మన మెదక్ జిల్లాలో ప్రభుత్వ స్కూల్స్ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా అన్ని సదుపాయాలు కల్పించే విధంగా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ తోని ఏవైతే మనం సదుపాయాలు కల్పిస్తామో ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా అన్ని సదుపాయాలు కూడా మన ప్రభుత్వ స్కూళ్ళలో కల్పించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మన ప్రభుత్వ స్కూల్ టీచర్స్ కూడా మరి ఏ ప్రైవేట్ స్కూల్లో కూడా లేని విధంగా చాలా హైలీ క్వాలిఫైడ్ టీచర్స్ మన ప్రభుత్వ స్కూళ్ళలో ఉంటా ఉన్నారు. మరి వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు రేపటి నుంచి స్కూల్స్ రీఓపెన్ అవుతా ఉన్నాయి కాబట్టి బడిబాట ప్రోగ్రామ్ అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కూడా బడిబాట ప్రోగ్రామ్ టేకప్ చేస్తా ఉంది. మన మెదక్ జిల్లాలో కూడా మరి ఈ ర్యాలీలో కూడా చాలా మంది మన అన్ని డిపార్ట్మెంట్స్ కి సంబంధించి రెవెన్యూ డిపార్ట్మెంట్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, ఇక్కడ medical department, municipal department, police department, ప్రతి శాఖ అందరూ కూడా పార్టిసిపేట్ చేసి దీన్ని సక్సెస్ఫుల్ గా ఇప్పటి వరకు కూడా మనం సగం దూరం వరకు రావడం జరిగింది. అదే విధంగా మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ అందరినీ కూడా అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ ఎవరైతే మన జిల్లాలో ఉన్నారో ఈ ఇయర్ మనం ఒక ఏం పెట్టుకున్నాం ఏంటి అనేసి బడికి వెళ్ళే ఈడులో ఉన్న పిల్లలు ఎవ్వరు కూడా బయట ఎక్కడైనా షాపులలో కానివ్వండి, మార్కెట్లలో కానివ్వండి, పొలం పనులలో కానివ్వండి, వ్యవసాయం పనులలో కానివ్వండి, ఎక్కడ కూడా కనిపించొద్దు. బడి ఉన్న పిల్లలు ప్రతి ఒక్కరు కూడా స్కూళ్ళలో మాత్రమే కనిపించాలా. సో ఏ స్కూల్ అయినా పర్వాలేదు, బట్ ఎవరు కూడా అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ అనేది ఎవరు కూడా మనకు కనిపించడానికి వీల్లేదు. మరి దానికి అనుగుణంగానే మరి ప్రభుత్వ స్కూల్ టీచర్లు అందరూ కూడా ఇంటింటికి తిరిగి so door to door survey జరిగి డోర్ టు డోర్ సర్వే చేసి ఎవరెవరైతే అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ కూడా కన్విన్స్ చేసి వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని కూడా రిజాల్వ్ చేసి పేరెంట్స్ ని కూడా కన్విన్స్ చేసి అక్కడ దగ్గరున్న ప్రభుత్వ పాఠశాలల కంపల్సరీగా ఎన్రోల్మెంట్ చేసే విధంగా మరి మన ప్రభుత్వ స్కూల్ టీచర్లు అందరూ కూడా చర్యలు తీసుకుంటా ఉన్నారు.